ముందుగా కథ చెబుతాను, అక్షతలు నమస్కారం చేయండి. అలాంటి అద్భుతమైన వ్రతం ఒక వ్రతం ఉంది, దాని గురించి మీకు ఈరోజు వివరంగా చెబుతాను, శ్రద్ధగా వినండి అయ్యా. ఒకానొక సమయంలో ఇదే విధంగా పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడిగిందట. పరమేశ్వరుడు కైలాస పర్వతంలో చక్కగా ప్రమదగణాలతోటి కూర్చున్న సమయంలో పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని చూసి, నాథా, భూలోకంలో ఉండేటటువంటి స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలగజేసేటటువంటి ఉపాయం ఏదైనా ఉందా అని అడిగితే, అప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి అద్భుతమైన విషయాన్ని, ఒకానొక సమయంలో ఈ యొక్క కలియుగంలో ఉండేటటువంటి భూమండలంలో కాంచన నగరము అనేటటువంటి ఒక నగరం ఉందిట. అందులో కుండినంబు అనేటటువంటి ఒక పట్టణం ఉందిట. ఆ పట్టణం ఉంటే ఆ పట్టణం అంతా ఎలా ఉండేదయ్యా అన్నట్లయితే కనుక బంగారు గోడలతోటి, బంగారు ప్రాకారాలతోటి, అలాగే రత్న వైఢూర్యాలతో కూడుకున్నటువంటి గోడలతోటి ఉండేది. అంటే ప్రస్తుత పూర్వకాలంలో ఏంటంటే కనుక మనకి శ్రీలంక అలా ఉండేదన్నమాట, అంత వైభవంగా. అలాంటి నగరం అనమాట ఈ కాంచన నగరం. అంటే అందులో ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఐశ్వర్యవంతులు, కుబేరులు అనమాట. కానీ ఒక బ్రాహ్మణ ఇంట్లో ఉండేటటువంటి ఒక ఇల్లు మాత్రం చాలా భేదదైన కుటుంబం ఉందిట. అందులో చారుమతి అనేటటువంటి ఒక స్త్రీ కలదు. అయితే ఆవిడ ఎలాంటిది అంటే కనుక చాలా మంచిది, పతివ్రత. ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఇంటి పని చేసుకోవడమే కాదు, భగవంతుని పూజించడమే కాదు, అత్తమామలని భర్తని కూడా దైవంతో సమానంగా ప్రతిరోజు పూజిస్తూ ఉండేదిట. అయితే ఇక్కడ పూజించడము అంటే అర్థం ఏమిటంటే ఏదో పల్లెల్లో కాళ్ళు పెట్టి పూజ చేయడం కాదు. పూజించడం అంటే ఏంటంటే వాళ్ళని గౌరవించడము, అలాగే వాళ్ళు చెప్పినటువంటి దాన్ని చేయడము, వాళ్ళకి సేవ చేయడంతో పాటుగా మితముగా అంటే ప్రియముగా భాషిస్తూ ఏ గొడవ గోల లేకుండా ధర్మబద్ధంగా ఉంటూ ఇంటి పనులు అన్నీ చేసుకుంటూ ఇంట్లో ప్రతిరోజు అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ధర్మబద్ధంగా గుణవంతురాల్లా ఉండేదిట. అంచేత చాలా మంచి ఆవిడ ఈ చారుమతి అనేటటువంటి స్త్రీ. అయితే ఈవిడ ప్రతిరోజు కూడా అమ్మవారిని కొలుస్తూ ఆరాధన చేస్తూ భక్తిగా శ్రద్ధగా ఉండేదిట. అయితే అందరూ ఐశ్వర్యవంతులే కానీ ఆవిడకి ఐశ్వర్యం లేదు. సరే, ఇలా కొంతకాలం అమ్మవారిని ఆరాధన చేసేసరికి ఒకరోజు ఈ చారుమతి రాత్రి పడుకున్న తర్వాత కల వచ్చిందిట. ఆ కలలో సాక్షాత్తు అమ్మవారు కనపడిందిట. ఎప్పుడైతే ఆ కలలో అమ్మవారు కనపడిందో ఆ కలలోనే చాలా సంతోషపడిపోయి అమ్మవారికి విశేషంగా ప్రార్థనపూర్వక నమస్కారం చేసి, సాష్టాంగ నమస్కారం చేసి, ప్రదక్షిణపూర్వకంగా నమస్కారం చేసిందిట. చేసిన తర్వాత అప్పుడు కలలో ఆ అమ్మవారు చారుమతికి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నేను నీ భక్తికి మెచ్చి నీకు కలలో కనిపిస్తూ ఉన్నాను. అయితే రాబోయేటటువంటిది శ్రావణ మాసం. ఎప్పుడైతే ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు కనుక నువ్వు కనుక నన్ను పూజించినా లేదా నా వ్రతం ఆచరించినా నీకుండేటటువంటి దరిద్రమంతా పోగొడతాను, నీకు సమస్త కోరికలు నెరవేరేలా చేస్తాను. కాబట్టి శ్రావణ మాస వరలక్ష్మి పౌర్ణమికి, శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం రోజున నా యొక్క పూజను చెయ్యి అని కలలో చెప్పిందిట. ఎప్పుడైతే కలలో ఆ రకంగా వరలక్ష్మి అమ్మవారు చారుమతికి చెప్పిందో అక్కడే కలలోనే అమ్మవారికి ప్రార్థనపూర్వక నమస్కారాలు చేసిందిట.
చేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఏమీ కనపడలేదు. ఓహో, ఇదంతా కూడా నేను కలగన్నానా అని చాలా ఆశ్చర్యపోయింది. పడుకుందాం అనుకుంది కానీ ఎలాగ నిద్ర పట్టలేదు. తెల్లవారింది. తెల్లవారు లేచాక తనకు వచ్చినటువంటి కల యొక్క వృత్తాంతాన్ని అంతటిని కూడా భర్తకి అత్తమామలకి కూడా చెప్పిందిట. వెంటనే వాళ్ళు విన్నవాళ్ళు కూడా ఓహో, ఇదంతా సామాన్య విషయం కాదు, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహమే, అంచేత ఖచ్చితంగా రాబోయేటటువంటిది శ్రావణ మాసం కాబట్టి ఖచ్చితంగా నువ్వు శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం ఆచరించు అని వాళ్ళు కూడా అనుమతిచ్చారో శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రానే వచ్చింది. సరే, ఎప్పుడైతే వరలక్ష్మి వ్రతం సమయం వచ్చిందో, శుక్రవారం వచ్చిందో, ముందుగానే వీళ్ళందరూ కూడా ఇంటిని అందరినీ కూడా శుభ్రంగా ఆవు పేడతోటి అలికి చక్కగా పంచవర్ణములు కలిగినటువంటి పద్మములు ముగ్గులు పెట్టి చక్కగా ఆ యొక్క మామిడి తోరణాలన్నీ కూడా కట్టుకుని, అలాగే పూజకు కావలసినటువంటి ద్రవ్యాలు, సామాన్లు, పిండి వంటలన్నీ కూడా తయారు చేసుకుని, అలాగే చారుమతితో పాటుగా మిగతా స్త్రీలందరూ కూడా కూర్చుని భక్తి శ్రద్ధలతోటి ఆ వరలక్ష్మి వ్రతాన్ని చేశారట. చేసి పూజ అంతా కూడా పూర్తి చేశారట. ఆ పూజ అంతా పూర్తి అయిపోయి నైవేద్యాలన్నీ అయిపోయి హారతంతా ఇచ్చేసిన తర్వాత చక్కగా వాళ్ళందరూ కలిపి అమ్మవారికి ప్రదక్షిణ చేశారట. ఎప్పుడైతే ఒక్క ప్రదక్షిణం చేశారో వెంటనే కాళ్ళకి గల్లు గల్లు అని శబ్దం కలుగుతుందిట. ఇదేమిటి శబ్దం వస్తోంది అని చూసుకునేసరికి కాళ్ళకి బంగారు ఆభరణాలన్నీ కూడా వచ్చాయట. ఆహా, చాలా అదృష్టం, వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అనుకున్నారట. అనుకుని మళ్ళా రెండవ ప్రదక్షిణం చేశారు. రెండవ ప్రదక్షిణం చేసేసరికి శరీరంలో ఉండేటటువంటి శరీరం అంతా కూడా అలంకారాలు 7 వారాల నగలు వచ్చేసాయి. సర్వభూషాలంకృతులు అయిపోయారు. ఆహా, ఇదంతా కూడా ఏంటి అమ్మవారి అనుగ్రహం అనుకుని మళ్ళా ఇంకొక ప్రదక్షిణం చేశారు. మూడో ప్రదక్షిణం చేసేసరికి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా నవరత్న ఖచ్చితమైనటువంటి మాణిక్యాలతో నిండిపోయేట. ఇంటి నిండా బంగారంతో తొలతూగిపోయిందట. అంతేకాదు, వాళ్ళ ఇళ్ల నుంచి రథాలు, వాహనాలన్నీ కూడా వచ్చి ఈ చారుమతి ఇంటి దగ్గర నిలబడి ఉన్నాయట. అంటే సకల వాహనాలు కూడా లభించేసాయి అనమాట. సకల కనక వస్తు వాహనాలన్నీ కూడా వాళ్ళకి లభించేసాయి అనమాట వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో. ఎప్పుడైతే 3 ప్రదక్షిణాలు పూర్తయ్యాయో వాళ్ళందరికీ సకల ఐశ్వర్యాలు కలిగిపోయాయి. ఆహా, ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహమే అనుకుని వ్రతం అంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజ పూర్తి చేసుకుని చక్కగా తోరాలు కట్టుకుని అమ్మవారి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారి ప్రసాదం తీసుకుని ఎవరైతే ఈ పూజ చేయించినటువంటి పూజారి గారు ఉంటారో ఆయనకి భక్తి శ్రద్ధలతో పూజ ఆచరించి ఆయనకి కూడా విశేషంగా తోచినటువంటి దక్షిణని విశేషంగా ఇచ్చి అలాగే ఆయనకి స్వయం పాకాన్ని కూడా ఇచ్చి ఆయన్ని సంతోషపరిచి బ్రాహ్మణులతోటి వచ్చినటువంటి బంధువులతోటి కలిపి చక్కగా భోజనం చేసిందిట. అందరూ కూడా భోజనం చేసేసిన తర్వాత అందరూ కూడా పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత మిగతా స్త్రీలందరూ కూడా ఇంటికి వాళ్ళ ఇంటి నుంచి వచ్చినటువంటి రథాలు, గుర్రాలు, వాహనాలన్నీ కూడా ఎక్కి ఇంటికి వెళ్ళిపోతూ ఈ చారుమతి దేవుని పొగుడుకుంటున్నారట. ఆహా, ఈ మనకింత ఐశ్వర్యం పట్టింది అంటే కారణం మొట్టమొదటి అమ్మవారు అయితే కనుక, వరలక్ష్మి అమ్మవారు అయితే కనుక, రెండోది చారుమతి వల్లే కదా. ఈ చారుమతి ఎంత అదృష్టవంతురాలు, ఎంత మహాభక్తురాలు, ఇలాంటి భక్తురాలు ఉండడం వల్లే కదా, ఇలాంటి భక్తురాలు మనకి స్నేహితురాలు అవ్వడం వల్లే కదా మనకు కూడా ఇటువంటి సౌభాగ్యము ఐశ్వర్యము కలిగిందని చెప్పేసి ఆ చారుమతిని కూడా మిక్కిలి పొగుడుకుంటూ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారట. అప్పటి నుంచి కూడా ఎవరైతే ఈ యొక్క భూమండలంలో ఈ శ్రావణ మాసం రోజున కనుక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో శ్రావణ శుక్రవారం రోజున వాళ్ళకి కూడా ఇంట్లో ఎటువంటి దరిద్రాలున్నా పోతాయి అని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, వరలక్ష్మి అనుగ్రహంతో ఎప్పుడూ సిరికి సంపదకి భోగానికి లోటు రాదు అని. అంతేకాదు స్త్రీకి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది సౌభాగ్యము, దీర్ఘ సౌమంగళ్యత్వం. అలాంటి దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క వరలక్ష్మి వ్రత వృత్తాంతాన్ని అంతటినీ కూడా సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెప్పారయ్యా. అదే వృత్తాంతాన్ని నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఇంత విశేషం ఈ శ్రావణ వరలక్ష్మి వ్రతం కాబట్టి భూలోకంలో ప్రతి స్త్రీ కూడా మానకుండా ప్రతి సంవత్సరము కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి అని ఈ యొక్క శౌనకాది మహాములందరికీ కూడా సూతుల వారు తెలియజేశారు. ఈ కథాలోపమైన వ్రతాలోపం కాకూడదు. 2 అక్షతలు అక్కడ వేసి 2 అక్షతలు శిరస్సు మీద వేసుకోండి.